చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి విద్యను కొనసాగించి, వాళ్ళ తల్లిదండ్రులు బయటి రాజ్యాల్లో పోయి వంటలు చేసి వంటలు చేసుకోవడం, నాగపూర్, అమరావతి, ఉజ్జయిని, గ్వాలియర్ అటువంటి ప్లేసుల్లో తమ పాక ప్రావీణ్యాన్ని చూపిస్తూ వాళ్ళ కుటుంబాన్ని పెంచుకొని, పిల్లల్ని చదివించుకొని.
ప్రవాసం
అప్పుడు ఆ కాలంలో రెండే విషయాలు ఉండేది మంథనికి: చదువుకోవడమా, వంట పని చేసుకోవడం. వ్యవసాయము, ఇక్కడ వ్యవసాయం వ్యవస్థీకరణ అంత పెద్దగా లేకుండే. బ్రాహ్మణ వ్యవసాయం అంటే కొంతమందికే అది సరిపోయింది, చాలా మందికి అది hand to mouth ఉండేది.
ఓకే.
ఆ పెద్ద పెద్ద ఉండేది. ఇక్కడ మంథని గ్రామంలో ఉన్న 10-12 కుటుంబాలు, రైస్ కుటుంబాలు, వాళ్ళ దగ్గరే వ్యవస్థ ఉండేది. మిగతా వాళ్ళ దగ్గర కూడా దినదినగండం నిత్యానందం అట్లాగే ఉండేది. కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ కొరకు వాళ్ళు ఒక పూట తిని తినకుండా కూడా చదివించుకొని, పిల్లల్ని అభివృద్ధి తెచ్చుకొని, పిల్లలకు విద్య అంటే దాని ఇంపార్టెన్స్ తెలియచెప్పి, అది చదువుకోవడము మనకి ఎంత అవసరం మనకు అనేది చెప్పి, ఆ రోజు వాళ్ళు కష్టపడి చేసిన దానికి ఫలితము ఈరోజు మనకు కనపడుతుంది. మన దగ్గర ఇంత పెద్ద వ్యవస్థ రావటము, పెద్ద పెద్ద వాళ్ళు తయారు కావడము, వాళ్ళ పిల్లలు అభివృద్ధి రావడము, America, Australia, New Zealand, Germany లాంటి ప్రదేశాల్లో మన వాళ్ళు పోయి తమ తమ క్యాలిబర్ని చూయించుకొని ప్రజల మెప్పు నొంది అక్కడి వ్యవస్థలో ఇమిడిపోవడం, ఇవన్నీ కూడా మంథని నుంచి వచ్చిన అది ఒక ఇక్కడి వాస్తవ్యుల గొప్పతనం. అది మనకు ఒక మన అదృష్టం. అది ఈ గోదావరి తీరంలో ఉండటము. అంటే అంటారు, మంథనిలో గంగ నీళ్ళతోటి లెక్కలు వచ్చినాయి అని చెప్పి. అది సామెత. మనకు లెక్కలంటే మనకు అది ఒక ఆశు కవిత్వం లాగా.
కళ ప్రభావం.
అర్థమైందా? సో ఇదంతా మనం మన పెద్దల పుణ్యము, ఆశీర్వచనము. మనం ఈరోజు మంథని గ్రామంలో ఆ రోజు వ్యవస్థ కన్నా పూర్తి మార్పుగా ఉంది. అంటే మనం ఎదిగాము, మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా మనతో సహానే ఎదిగింది. అప్పుడు పెంకుటిల్లు ఉండేవి, ఇప్పుడు బిల్డింగ్లు వచ్చినాయి. సో ఇవన్నీ న్యాచురల్గా వచ్చే మార్పులు ఇవి. దాంతో మనకు ఎటువంటి విభేదాలు ఏమీ లేవు. Culturally also we have enhanced ourselves to the modernity. So మనం కూడా పూర్తిగా మోడర్న్ వ్యవస్థకు మనం అటువైపుగా అడుగులు వేస్తూ, సాధ్యమైన చోట మన దాన్ని కాపాడుకుంటూ మోడర్న్ జీవితంలో మనం ఇమిడిపోతున్నాము. That's a good sign.
అది మరి ఈరోజు వరకు ఉన్న వ్యవస్థ మనకు అది.
వెరీ ఇంట్రెస్టింగ్ మీరు చెప్పింది, చాలా చాలా ఆసక్తికరం. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళు యుఎస్ లో ఉంటున్నారు, అక్కడ ఉంటారు, వాళ్ళ మునిమని వాళ్ళందరూ కూడా వాళ్ళకు పూర్వీకులు ఇంత స్ట్రగుల్ అయినారు, ఇంత కష్టపడ్డారు, ఆ తర్వాత మాకు ఈ స్టేజ్ వచ్చిందని చాలా మందికి తెలియదు. మీరు బ్యూటిఫుల్ గా వివరించారు. అదే నేను అది యాక్చువల్గా, ఎందుకంటే ఇప్పుడు ఒక్కళ్ళు ఇద్దరు అయితేనే పెంచడం కానీ దానికి కానీ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు చెప్పినట్టుగా అప్పుడు ఏ ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు కానీ 2 నిమిషాలు కానీ లైట్ పోతేనే చాలా చాలా ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారు. ఆ కాలంలో ఈవెన్ వంట వండుకోవాలంటే అగ్గి కూడా వేరే వాళ్ళ ఇంట్లో తెచ్చుకునేది అన్నారు కదా.
అంటే అప్పటి ఎకనామిక్స్ మనకు match box was what call, దాన్ని ఏమంటాం మనం, that was a privilege. అప్పుడు ఇప్పుడు నాకు తెలిసిన ఒక జారా తీసుకొని పక్క ఇంటికి పోయి మనం బొగ్గులు తెచ్చుకోవడం, మండే బొగ్గులు తెచ్చుకొని వేసుకోవడం. తర్వాత అప్పుడు చాలా యాక్టివిటీస్కి వెసులుబాటు ఉండేది మనకు ఇళ్లలో. అంటే మా పక్క ఇంట్లో మజ్జిగ తెచ్చుకోవడం, పాడి పంట ఉన్న వాళ్ళ ఇంట్లో మజ్జిగ తెచ్చుకోవడం, పొలాలు ఉన్న వాళ్ళ నుంచి కూరగాయలు లాంటివి తెచ్చుకోవడం, పనులు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా మనకు అది అప్పటి సహజీవనం వాజ్ it different.
Right right. Oh
ఈ రోజు ఉన్నంత డిస్క్రీట్ ఫ్యామిలీస్ కావు. అప్పుడంతా కూడా నెట్వర్క్, ఒక వెల్ నిట్ ఫ్యామిలీ ఉండేది. ఇప్పుడు మా దగ్గర చూసుకుంటే ఒకే కుటుంబం నుంచి ఉన్న 40 మంది లోపల ఒకే ప్లేస్లో నివసించేది. జస్ట్ ఒక 100 ఫీట్ లోపలే అంది ఇంతమంది ఉండేవాళ్ళు. సో వేరు వేరు కొంపట్లున్నా కూడా కొంప ఒక్కటే ఉండేది. అన్నీ ఉండేవి, ఇవన్నీ మాకు ఉన్నాయి.
right right.
So అప్పటి వ్యవస్థ అంతే, అప్పుడు ఎకనామిక్స్ కూడా అంతే. అంటే మా చాలా మందికి అప్పుడు ఈ భావాలు కూడా తక్కువ ఉండేది, వేరు భావాలు కూడా తక్కువ ఉండేది. ఒకళ్ళ ఇంట్లో ఏదైనా చిన్న కార్యక్రమం అయితే వాడంతా వచ్చి పనిచేసేది.
Oh, that's great, that's great.
ఈరోజు ఇంటి వాళ్ళే పని చేయట్లేదు, వేరే వాళ్ళ గురించి మాట్లాడడం ఎందుకు?
మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే ఎవరింట్లో ఉన్న ఫంక్షన్ ఏంటంటే అందరు కూరగాయలు తెద్దాం వచ్చేది, వడ్డించేది.
ఒక కూరగాయలు కాదు, వంటలకు కానీ, వడ్డనకు కానీ, ఏదైనా సహకారానికి కానీ, మంచికి చెడుకు ఊరంతా తరలి వచ్చేది మనకు. అప్పుడు వసుదైవ కుటుంబంలాగా ఒకే కుటుంబం అనుకొని చాలా కుటుంబాలు ఒక దగ్గరికి చాలా చాలా క్లోజ్గా బిహేవ్ చేసేది. ఈరోజు కాలాన్ని బట్టి మార్పు, దాని గురించి మనం ఏం మాట్లాడేది లేదు. కాలమే నిర్ణయిస్తే చేస్తుంది కార్యక్రమం మార్పుని.
మీరు అన్నట్టుగా కాలాన్ని అప్డేట్ చేసుకుని పోకుండా మనం కాలం మనం వెనుక వస్తుంది అంటారు చెప్తారు అందరు.
అంటే
అది కరెక్ట్, ఎందుకంటే కాలంతో పాటు మనం నడుచుకోవాలి. బట్ మీరు నేను అన్న పాయింట్ ఏంటంటే యాక్చువల్గా ఇంతమందిని పెంచినా కూడా వాళ్ళు అద్భుతంగా ఆనందంగా ఎక్కడ కూడా గుంతమ్మ కోరిక లేకుండా హ్యాపీగా ఉన్నారు.
అంటే
ఇప్పుడు ఎందుకు హ్యాపీ మూమెంటే లేదు, ఎందుకని సంతానం తక్కువ ఉన్నారు.
ఆ రోజుల్లో మనకు ప్రపంచం గురించి ఇంత ఇన్ఫర్మేషన్ లేదు. To be honest, even when we passed out HSC in 1964, మేము చాలా మటుకు బయట ఉండి వచ్చిన వాళ్ళమే అయినా కూడా ప్రపంచం గురించి తెలిసింది చాలా తక్కువ అప్పటి వరకు. అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు, ఇంత ఇన్ఫర్మేషన్ అవైలబుల్ లేదు మార్కెట్లో, అసలు సాధనాలు లేవు.
ఈవెన్ మీరు కూడా.
అప్పుడు transistor was a what you call it, it was looked as something great. మా జ్ఞాపకం సోన ప్రభాకర్ సూపర్ ఇంజనీర్ రోజుల్లో సో ఆయన ట్రాన్సిస్టర్ తీసుకొని నడుస్తుంటే ఆయన వెంబడి 10 మంది నడిచేవాళ్ళు. అదే అప్పుడు అది సో కాలాన్ని బట్టి పరిస్థితులు మారి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఎకనామిక్ ఇండిపెండెన్స్. ఎప్పుడైతే ఎకానమీ బెటర్ అయిపోయిందో relationships have become curtailed, they become reduced. కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఒక్కతను సంపాదిస్తే 10 మంది తినేవాళ్ళు ఉండేవారు. ఈ 10 మంది కూడా ఆయన మీద ఆధారపడి ఆయనతోటి అది కంపల్షన్లో ఎమోషనల్ అటాచ్మెంటా లేక I don't know, I can define it, but we are all attach. అప్పుడు మన ఇంట్లో మన అక్కలు, మన చెల్లెలు, మన అమ్మలు, వాళ్ళు అమ్మలు వాళ్ళందరూ కూడా అందరికీ కూడా ఒకళ్ళకొకళ్ళకు ఇంటర్ డిపెండెన్సీ ఉండేది అవసరాల కొరకు, తమ తమ అవసరాల కొరకు. ఎందుకంటే అందరూ ఎకనామికల్లీ ఫిట్ లేరు, కొంతమంది. సో ఆ విధంగానో దేని కొరకు నాకు ఇప్పుడు డిఫైన్ చేయలేను, కానీ అప్పుడు ఒకళ్ళ మీద కూడా ఆధారపడ్డారు. ఇప్పుడు ఆధారపడే అవసరం లేదు. Money has become a free play now. చాలా మందికి వ్యవస్థల మార్పు, ఎకనామిక్ వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు, సెల్ఫ్ గ్రోత్, ఇవన్నిటితోటి ఎకనామిక్స్ బెటర్ అయిపోయినాయి. So and that only will speak, economics only will speak for relationships. మన ఎకనామిక్ బెటర్ అయిపోతే we become more independent, more become. So మనకు వేరే వాళ్ళతో అవసరం ఉండదు. We talk in terms of money. So అప్పుడు అలా కాదు, అప్పుడు మనీ కొరకు మనం మన రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే డిపెండెన్సీ ఉండేది. అప్పుడు 10 రూపాయలు కావాలంటే తాత దగ్గర అమ్మమ్మ దగ్గర ఎక్కడో పోతే ఆమెకు నాకు మా అమ్మమ్మ మా తాత అని చెప్పుకొని వాళ్ళని ఎమోషనల్లీ ఎక్స్ప్లాయిట్ చేసాం. ఇవాళ మన కొరకు వచ్చింది, వాళ్ళ లేరు, మన లేరు. ఇది జరుగుతున్న మార్పు ఇది.
ఒకటి వెరీ ఇంట్రెస్టింగ్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఒక టఫ్ క్వశ్చన్ అని నేనైతే అనుకోను, మీకు ఇది ఈజీ, ఎందుకంటే టఫ్ అనుకుంటాను మీకు బహుశా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇన్ని జనరేషన్ చూసి వచ్చారు, ఇన్ని మార్పులు చూశారు జీవన విధానంలో. ఎందుకంటే ఒక కాలంలో ప్రయాణం చేయాలి హైదరాబాద్ పోవాలంటే ఒకటి ఒక్క బస్సు ఉండేదట, అది కూడా అది స్టార్ట్ కావాలంటే కూడా చాలా బొగ్గు పెట్టి ఆ స్టార్ట్ చేసేది అనేది. దాని తర్వాత మీరు మీరు ఏది మన జాబ్ చేసే టైంలో కానీ, అప్పుడు కానీ, ఇప్పుడు కానీ ఎన్నో వెహికల్స్ ఎన్నో చూశారు. మీరు కారు కూడా స్వయంగా నడుపుతారు. యుఎస్, దేశ విదేశాలు కూడా పోయి వచ్చారు కదా. ఇన్ని జనరేషన్స్లో ఇన్ని మార్పులు చూసిన మీకు ఏ టైప్ ఆఫ్ లివింగ్ ఏ జనరేషన్లో మీకు చాలా చాలా హ్యాపీ అనిపించింది? ఇది ఒక టఫ్ అనుకుంటారు, మరి దీన్ని సాటిస్ఫాక్షన్గా మీరు ఆన్సర్ చేయాలి.
అది ఏ జరిగింది, ఈ గుళ్ళో ఇప్పుడు కూర్చున్నాం మనం. It's the most pleasant environment. That should answer you. See, my AC room or my comfortable U-foam bed and my car at home and my money in the bank may not give me this much of pleasure what I get it sitting at the open yard before in the empty temple without the serene environment.
That's great.
That's what it is.
The great, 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 great answer, sir. ఇంత అద్భుతమైన ఆన్సరింగ్ అనేది.
That is what it is. మనకు అంటే ప్లెజర్కి నీ పొజిషన్కి సంబంధం లేదు sir. Your pleasure is yours. Possessions also that అనుకుంటాం మనం, దాంతో ఏదో మనకు కంఫర్ట్ దొరుకుతుంది, దాంతో ఏదో ఆనందం దొరుకుతుందని. I don't believe in that. I believe we have to generate. See, you can't buy happiness outside. You have to generate within yourself.
అంటే జనరల్గా చాలా మంది చెప్తారు కదా, ఇప్పుడు ఈవెన్ జనరేషన్ వాళ్ళు ఓల్డెన్ డేస్ చాలా గ్రేట్ డేస్ వాళ్ళు, అంటే వాళ్ళు ఇవి వాళ్ళు అనుభవించకున్నా కూడా అదే గొప్ప డేస్ అంటారు. మీ పాయింట్?
దానికి కారణం ఏంటంటే అప్పుడు ఇంత హేరాఫేరీ లేదు. There was no such thing that I want, I want, I want అనే దానికి మీకు డెఫినేషన్ లేదు. ఈ రోజు I want దానికి మీకు lot of information is there. I want sit on the moon because moon is reachable అని చెప్పి తెలిసింది.
Yes.
అప్పుడు మూన్ రీచబుల్ కాదో తెలియదు. So I don't have a dream of going on the moon. ఈ రోజు I'm dreaming of sitting on moon.
That's
కారణం ఏంటంటే I have information. అప్పుడు ఏమీ లేదు. అప్పుడు ఈ ప్రపంచంలో మన vision is very much limited because of lack of information, because of lack of communication from the external world. మనం పుట్టి పెరిగిన వాతావరణంలో మనం బస్ స్టాండ్ దాటితే ఏముందో తెలియలే.
ఎస్, మీరు చెప్పినట్టు ఎందుకంటే
నేను చాలా మందికి నా క్లాస్మేట్స్ రిమెంబర్, ఐలయ్య అని చెప్పి మాకు క్లాస్మేట్ వెంకటాపురం అతను, వాడు 11th క్లాస్లో కూడా నేను ట్రైన్ చూడలేదు అని చెప్పాను.
My God, my God, my God.
So that's what is the state of affairs on the day. ఈ రోజు చిన్న పిల్లవాడిని, పుట్టిన వాడికి ఫోన్ ఇచ్చి చూడరా అంటే వాడు ఏరోప్లేన్ ఇది అది ఏందో చెప్తాడు, because he's got it.
Yes, మీరు చెప్పినట్టే గంగమ్మ టీచర్ వాళ్ళ తాత ముత్తాతలు నాకు అంత ఐడియా లేదు, వాళ్ళు చెప్పంగా విన్నా. ఆయన అసలు మొత్తం ఎంటైర్ లైఫ్ దాదాపు 80-90 ఇయర్స్ బతికాడట. ఈవెన్ ఇటు మన వాగు దాటలేదట, అటు గోదావరి దాటలేదట.
ఇట్లా చాలా మంది ఉన్నారు ఇక్కడ ఇప్పుడు. ఎందుకంటే కొంతమందికి ఫిజికల్ లిమిటేషన్ కావచ్చు, కొంతమందికి అవసరమే లేకపోవచ్చు. ఆ రోజుల్లో కొంతమంది వ్యవస్థ అంతా ఇక్కడే ఉన్నది కావచ్చు. ఈ ఊరు దాటి బయటికి పోయే అవసరం పడలే.
అవసరం పడ్డ వాళ్ళకి, ఫోర్సిబుల్ అవసరం ఎవరికైనా పడితే ఆ లిమిటెడ్ పీరియడ్లోనే పోయినారు. కానీ they have not explore the world beyond some point. So ఈ రోజు అలా కాదు. ఈ రోజు మనకు ఫెసిలిటీస్ పెరిగినాయి, ఇన్ఫర్మేషన్ పెరిగింది, ఎక్విప్మెంట్స్ పెరిగినాయి.
చూడాలని ఆతృత.
So definitely we are more privileged compared to earlier days, but they are more peaceful than today than us. వాళ్ళు మనకంటే పీస్ఫుల్గా ఉన్నారు, మనం వాళ్ళకంటే ప్రివిలేజ్గా ఉన్నాము. అదే డిఫరెన్స్.
ఇలా చర్చించుకుపోతే చాలా చాలా ఉన్నాయి.